వెల్కమ్ టు ఆర్వై టీవీ నేను మిస్ రైతుల బాధలు కనిపించడం లేదా రైతులను పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడూ యూరియా కొరత లేదు మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా రెడ్డి యూరియా కోసం అనేక కష్టాలు పడుతున్న రైతుల కష్టాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపించడం లేదా అని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ప్రశ్నించారు ఈ సందర్భంగా శుక్రవారం రామయ్యంపేట పట్టణంలోని యూరియా అమ్మకాల కేంద్రాలు గోదాంల వద్ద ఆమె పర్యటించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు రైతులు గత ప్రభుత్వంలో పదేళ్లలో ఎన్నడూ కూడా యూరియా కోసం కానీ ఇతర సమస్యలపై రోడ్డెక్కిన దాఖలాలు లేవని స్పష్టం చేశారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరసటి నుంచి రైతులకు ప్రజలకు అనేక కష్టాలు దాపరించాయని దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థ పాలన కారణమని విమర్శించారు యూరియా కొరత విషయంలో కాంగ్రెస్ పార్టీ మంత్రులు కొందరు పై మరికొందరు టీఆర్ఎస్ నాయకులు కృత్రిమ కొరత సృష్టిస్తున్నారని అనవసరంగా ఆరోపిస్తున్నారని అన్నారు రామయ్యంపేట పట్టణంలో రైతు సేవా కేంద్రానికి వచ్చిన యూరియా రైతులకు అందజేయకుండా తమ ప్రైవేటు గోదాములలో నిల్వ చేసి అధిక రేట్లతో పాటు నచ్చిన వారికి ఇవ్వడం జరుగుతుందని ఆమె ఆరోపించారు ఈ విషయంలో సంబంధిత అధికారులు విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మాచి మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ బాధ చంద్రం అస్నుద్దీన్ కన్నాపురం కృష్ణ గౌడ్ ఉమా మహేష్ చింతల రాములు తదితర టిఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు ఇప్పుడు దుక్తుల మంత్రి తీసుకుంటే ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఇష్టం అంటున్నారు లేదంటే యూరియా చేయమంటారు మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి యూరియా చల్లే పరిస్థితి ఇప్పుడు చల్తేనే ఇంకో పది రోజులు అయితే వాళ్ళు ప్రొటెక్స్ ఇప్పుడు యూరియా అవసరము గంట మందు తీసుకుంటేనే యూరి ఇస్తామంటారు గంట మందు తీసుకుంటేనే యూరిస్తాయమంటారు గంట మందు తీసుకున్నాకనే మొన్న యూరి ఇచ్చిర్రు గంట మందు తీసుకుంటేనే చిచ్చులు ఇచ్చు కడుగునే అన్న ఇప్పుడు ఎకరకు ఒకటే బాస్తా అంటే ఇప్పుడు నాలుగు ఎకరాలు వేసిన వాళ్ళు ఇప్పుడు ఏ పరిస్థితి వాడు ఏం పెట్టాడు ఏం చేస్తాడు మీరు గవర్నమెంట్ వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి ప్రతి ఒక్కరికి యూరియా వచ్చే యూరియా అందించే అవకాశం కల్పించాలి లేకుంటే లేకపోతే మాత్రం చేస్తాం దళారులు రైతులను మోసం చేస్తున్నారు ఈ దళారులను అరికట్టాలి ఖచ్చితంగా మేము ధర్నాకు దిగుతాం రామంపేటకు సొంత మంది వచ్చిందంటే వచ్చిన ఆ రామంపేట నుంచి దొంగల దర్మరము ఒక లారీ పోయిందని అన్నారు రాయలపూర్ ఒక రాయల పోయిందన్నారు ఆడికి పోయినాము దొంగల దర్మారా పోతే ఆడ అయిపోయింది పెద్దమల్లి రెడ్డి పోయినాము ఆడ ఇస్తున్నారు అంటే ఆడ కూడా లేదు మళ్ళా రివర్స్ వీడికి రామపేట వచ్చేసినాము ఈడ కూడా లేదు ఈడ కూడా ఏంటంటే పాస్పోర్ట్ తీసుకుంటే అప్పుడు ఫస్ట్ ఇప్పుడు యూరి ఇస్తామంటారు మళ్ళా గట్టి ఏది గంట మంది తీసుకుంటే యూరి ఇస్తామంటారు ఇప్పుడు గంట మందు మాకు ఏమవసరము పొలాలకు ఇప్పుడు వరి యూరియా అవసరం మాకు యూరియా కావాలి మాకు యూరియా దొరుకుతలేదు దానికి గవర్నమెంట్ స్పందించి మాకు తొందరగా యూరియా సప్లై చేసే కొరత లేదు తీసుకున్నాము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఘోష ఇప్పుడు మళ్ళా ఇల్లనే మధ్యలో దళారులు మా పానాలు తింటూరు మార్పు కోరుకున్నాము ఆ మార్పు మార్పు అయిపోయింది चार <missimitation>

হে জনgetLogger দলপতি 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 জয় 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 হে জনgetLogger দলপতি দল

వస్తే యూరియా ఇచ్చిన తర్వాత ముందు గంట మందు కొంటేనే ఆ రాసిస్తా నీకు అని చెప్పి ఆ గంట మందు కొన్నాక ఇప్పుడు గంట మందు అవసరం ఉండదు యూరియా అవసరం ఇప్పుడు యూరియా అది అవసరం లేకపోయినా యూరియా బస్తా కోసం మళ్ళా పైసలు పెట్టి దానికి పైసలు పెట్టి దీనికి పైసలు పెట్టి యూరియా కొనుక్కునే బతుకు ఈ రోజు రైతులు ఇలాంటి దుస్థితి కనబడతా ఉంది అయినా అధికారులకు గురించి అధికారులకు లేదు ప్రజా ప్రజాప్రతినిధులకు లేదు ఇక్కడ గెలిచిన లేదు అదే విధంగా ఇక్కడ వారు అధికారులు ఉన్నారు వాళ్ళను స్పందిస్తలేరు నేను వ్యవసాయ అధికారులను కలెక్టర్ గారిని కోరుతున్నా ఓ వైపు యూరియా కొరతతో రైతు బాధపడుతుంటే మరోవైపు ఈ మందు కొను ఆ మందు కొను ఆ మందు కొంటిస్తా ఈ మందు కొంటిస్తా అని చెప్పేసి మీరు ఏదైతే అన్నదాత కావచ్చు ఆగ్రోస్ కావచ్చు ఇంకా రైతు సేవా కేంద్రం ఏదైనా సరే వాళ్ళని మోసం చేస్తా ఉన్నారు ఇప్పటికైనా సొసైటీల ద్వారా మీరు సప్లై చేయండి వెంటనే సప్లై చేయండి రెండు మూడు రోజుల లోపల యూరియా ఇక్కడ కొరత తీర్చకపోతే పెద్ద ఎత్తున అన్నదాతల పక్ష నిలబడతాం ధర్నా కార్యక్రమం నిర్వహింది ఇటువే కేసులు ఉన్నాయి అయినా ఈయననే నమ్ముతున్నారు అయినా అధికారులు బందోబస్తాలు ఇస్తున్నారు అంటే ఇక్కడ ఇంత నిర్దేశకరమైన పరిస్థితులు రైతులకు జరుగుతున్నా ఇంకా కూడా ఈయనకే అలర్ట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన చర్య రేపు ఇతని రేపట్లోగా ఈ షాపు మీద కనుక షోకాస్ నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోకపోతే షాప్ ముందు కూడా దర్వాస్తాం యూరియా కొరత అనేది స్పష్టంగా కనబడతా ఉంది రాష్ట్రం మొత్తం రైతుల ధర్నాలతో అట్టుడికి పోతా ఉంది అయినా కాంగ్రెస్ కు చోర్లేదు అయినా కాంగ్రెస్ ఇప్పటికీ కూడా యూరియా కొరతున్నది అని గమనించడం లేదు ఒక మంత్రి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు ఒక మంత్రి యూరియా కొరతలేదు చెప్తాడు ఒక మంత్రి బీజేపీ మీదకి నెట్టేస్తాడు ఇంకో మంత్రి చాతగాక ఇది బీఆర్ఎస్ నాయకులు సృష్టించిన కొరత అని మాట్లాడతాడు ఒక్కసారి రండి చూస్తే తెలుస్తుంది రైతుల కోసం రైతుల కళ్ళల్లో నీళ్లు కనబడతా ఉన్నాయి ఈ రోజు పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఒక్క రోజు కూడా రైతు రోడ్ ఎక్కలేదు యూరియా కోసం ఎక్కలేదు యూరియా కోసం లైన్ కట్టలేదు విత్తనాల కోసం లైన్ కట్టలేదు నీళ్ళు ఇచ్చి రైతు బంద్ ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి యూరియా కొరత లేకుండా చూసి రైతు కళ్ళల్లో సంతోషం చూసి గోదావరి జలాలతో పాదాలు గడిన కనక కేసీఆర్ అయితే రైతు బంధు లేదు రైతు బీమా లేదు యూరియా కోసం చెప్పు కొద్దిగా నాలుగు గంటల ఆడ కావలి వండాల్సిన పరిస్థితి ఈ రోజు రైతులు కనవర ఉంది ఈ రోజు రామాయణపేటలో మరి ఇక్కడ ఇంకా అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు నేను జిల్లా కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను ఓ వైపు రైతులు కొరత యూరియా కొరతతో నేమిస్తా ఉంటే మరోవైపు యూరియా దండా నడుస్తా ఉన్నది అది గమనించాల్సిన అవసరం ఉంది ఈ రోజు రామాయణపేటకు యూరియా బస్త ఎదురు చూసిన రైతుల కళ్ళల్లో కారం కొట్టి రైతు సేవా కేంద్రం అని చెప్పి అన్నదాతకు లా లోడు రావడం వల్ల ఆ లోడు సగం బస్తాలు వాళ్ళ షటర్ లో పోవడంలో దాచపెడుతున్నారు దాష్ పెట్టుకొని రైతులకు పంచకుండా రైతులకు చిట్టి ఇవ్వకుండా ఇచ్చిన చిట్టీలకు పైసా మందు బస్తాలు ఇవ్వకుండా రైతులను గంట మంది కొంటేనే ఇస్తాం ఈ షాపుల ఈ షాపు పెట్టుకున్న ఓనరు ఈ షాపుల గంట మంది కొంటేనే ఒక యూరియా బై బస్తా ఇస్తా ఈ షాపుల ఈ ప్రోడక్ట్ కొంటేనే నేను ఒక యూరియా బస్తా ఇస్తా అని చెప్పేసి రైతులను మోసం చేస్తూ మరి ఇదొక దందా నడుస్తా ఉంది ఓ వైపు అన్నదాత కోసపడుతుండు అన్నదాత కష్టపడుతుండు అన్నదాతకు యూరియా ఇప్పిద్దామని చెప్పి మేము శాప దగ్గరికి ఆ శాపతను ఆ మందు కొంటేనే యూరియా బస్తిస్తా అని చెప్పేసి కండిషన్ పెట్టి చిట్టీలు ఇచ్చి ఆ ఎండలో రైతులు నిలబెట్టడం జరిగింది మేము వాళ్ళ దగ్గరకు మరి వాళ్ళను కూడా ఓదార్చి ఆ షో షటర్ ఓపెన్ చేయించి పోలీసుల పహారాలో అక్కడ యూరియా వంచుతుంటే అదే పోలీసులతోనే ఆ షటర్ ఓపెన్ చేయించి వాళ్ళున్న బస్తాలు కూడా మరి ప్రజలకు దిగ రైతులకు పంచడం జరిగింది ఇగో ఇట్లాంటి జరుగుతుంటే కూడా కాంగ్రెస్ కు సీమ గుట్టినట్లేదు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు సీమకుట్టినట్లేదు ఇక్కడ ఉన్న అధికారులకు కూడా సీమ కుట్టినట్లేదు రైతు కన్నీళ్లు పెడుతుండే ఈ రోజు రైతు కష్టపడుతుండే ఈ రోజు రైతు కష్టకాలం వచ్చింది రైతు పొద్దులు లేచి ఇంట్లో పంట పొలం దగ్గరకు పోయి పని చూసుకోవాలా యూరియా బస్త కోసం పడిగాపులు రాసి అక్కడ నిద్రమో ఈ పొదనాలు లేచి చెప్పులు పెట్టి నిలబడి బాధ్యో బస్తా బర్తో బస్త తీసుకునే పరిస్థితి దాపురించింది ఈ తెలంగాణలో ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా బిజెపి నాయకులారా ఇద్దరు దొంగ దొందే ఒకళ్ళ మీద ఒకళ్ళు నువ్వు వేసుకుంటావు నువ్వు దొంగ నువ్వే దొంగ అని చోటేమియా పడేమియా అని చెప్పేసి ఇద్దరు కూడా రైతులకు పరీక్ష చేస్తున్నావు మీరు ఇద్దరు జతగట్టి పనిచేస్తున్నారని చెప్పడానికి ఆ యూరియా కొరతనే నిదర్శనం ధైర్యం ఉంటే కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఎట్లా యూరియా తీసుకొచ్చి నడిపించిండ్రో అట్లా నడిపేది పరిపాలన లేకుంటే రైతుల గోస కలిగి ఉసురు పోతరి ఈ కాంగ్రెస్ పార్టీని కూడా మేము శాపం పెడతా ఉన్నాం అదే విధంగా బీజేపీ పార్టీ కూడా తన మేము తను దొంగ దొంగ అంటే వాళ్ళే దొంగ అన్నట్టు వాళ్ళు కాంగ్రెస్ మీదకి కాంగ్రెస్ బీజేపీ మీదకి రెండు రెండే తొందు తొందే తొందర ప్రజలను పట్టించుకోలేని పరిపాలన జరుగుతుంది ఇద్దరు కూడా మరి ప్రజా పరిపాలన వ్యవస్థను పక్కన పెట్టి రాజకీయ వ్యవస్థ కోసం కక్షలు వాళ్ళ కఠినమైన కక్షలు చేసి రాజకీయ కక్షల కోసం కక్షల కోసమే మరి పరిపాలన కొనసాగిస్తున్నారు ఇద్దరు కూడా అని చెప్పి తెలియస్తూ రేపు వంట రైతులకు యూరియా రేపు ఎల్లండు లోపల రామాయణపేటలో యూరియా కొరత తీర్చకపోతే పెద్ద ఎత్తున ఈ రహదారిని స్తంభింప చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ